హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుడు నిన్ను నన్ను క్షేమంగా ఉంచిన కారణం చేత ఈ దినం అందరం కూడా ఈ రీతిగా కలుసుకోగలిగాం కదా ప్రియులారా. మరి ప్రభు మనలను కాపాడని రీతిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? ఉదయకాలం లేచి ప్రార్థించుకుని ప్రభు సన్నిధిలో మీ దినచర్యను ప్రారంభించారని నమ్ముచూ ఉన్నాను. రెండో దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా మనం విందాము. ప్రియులారా, ఈ వాక్య భాగాలు ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడడానికి మీరు కారణం కావాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. మరి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, చిన్న పిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానియుడి. The gospel according to Matthew nineteen fourteen. Let the little children come to me and do not forbid them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇక్కడ ఈ సందర్భాన్ని చూస్తే కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలను యేసు యొద్దకు తీసుకుని వచ్చి ఆయన వారి మీద చేతులుంచి ఆశీర్వదించాలని కోరుకున్నారు. అయితే ఇంతలో మరి శిష్యులు వారిని ఆటంకపరిచి వెనుకకు పంపివేస్తూ ఉంటే ప్రభువు వారిని పిలిచి, చిన్న బిడ్డలను ఆటంకపరచొద్దు, వారిని నా యొద్దకు రానియండి అని చెప్పి పలికిన మాటల సందర్భం ఇదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తా ఉంటే ఆయన చివరిన అంటారు కదా, వారిని నా యొద్దకు రానియండి, పరలోక రాజ్యం వీరిది అంటా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే దీని అర్థం ఏమిటి అంటే పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఇలాంటి చిన్న బిడ్డల మనస్సు కలిగి మీరు ఉండాలి, అప్పుడే మీరు పరలోక రాజ్యంలో పొందగలుగుతారు, సంపాదించుకోగలుగుతారు అని చెప్పి వారికి అక్కడ ఒక సందేశాన్ని కూడా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ గ్రహించవలసింది ఏంటంటే యేసయ్య బలహీనులను, చిన్నవారిని, చిన్న మనసు కలిగిన వారిని వారు చేర్చుకునే దేవుడు అన్న సంగతి అర్థమవుతా ఉందండి. చిన్న బిడ్డలంటే చాలా బలహీనులండి, కల్లా కపటము ఎరుగని వారు. అలాంటి మనస్సు కలిగిన వారిని ఆయన హక్కును చేర్చుకుంటాడు, వారి కొరకు సమయాన్ని కేటాయిస్తాడు అన్న సంగతిని గ్రహించాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అందుకే పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా మనం చూస్తా ఉంటే శిష్యులు యేసయ్య దగ్గరికి వచ్చి పరలోక రాజ్యంలో అందరికంటే ఎవరు గొప్ప అని చెప్పి ఒక ప్రశ్న వేస్తారండి. అప్పుడు వెంటనే యేసయ్య అక్కడున్న చిన్నపిల్లల్లో ఒక నిన్ను రమ్మని చెప్పి అతన్ని వారి మధ్య నిలవబెట్టి మరి మీలో పరలోక రాజ్యంలో గొప్పవారిగా ఉండాలి అంటే ఈ చిన్న బిడ్డ వలె ఉండాలి అని చెప్పేసి తెలియచేయటం మనం చూస్తూ ఉంటామండి. అంటే మార్పు నొంది చిన్నవారిగా మీరు ఉంటే మీరు పరలోక రాజ్యంలో గొప్పవారిగా ఉంటారని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటి ప్రియ దేవుని బిడ్డలారా? చిన్నపిల్లలకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండండి అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజున. ఇలా చిన్నపిల్లలను మనం గమనించినట్లయితే వారి మనసు ఎలా ఉంటుంది? అప్పుడే కొట్టుకుంటారు, తర్వాత మరి వారిని చూస్తే ఒక క్షణంలోనే వారు మరలా ఏకమవుతూ ఉంటారు. కల్లా కపటం లేని మనస్సు, ఎటువంటి రాగద్వేషాలు వారికి ఉండవండి. ఆ క్షణంలోనే వారంతా కూడా కలిసిమెలిసి ఆడుకుంటూ ఉంటారు. అలాంటి మనసు దేవునికి ఇష్టమైన మనసు అండి. మన హృదయాలలోనే కల్మషాలు, కక్షలు, భేదములు, విమతములు, ఈ శరీర కార్యాలన్నీ ఉంచుకొని దేవుని దగ్గర ప్రభువా ప్రభువా అంటే ప్రభు మన మనం ఆలకించడు, మన పరలోకానికి తీసుకొని పోడు అనే సంగతిని గ్రహించాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను ప్రియులరా. ఎవరు పరలోక రాజ్యంలో గొప్పవారిగా ఉంటారు అంటే చిన్న పిల్లల వలె తమను తాము తగ్గించుకొని ప్రభు సన్నిధిలో ఉంటే వారు పరలోక రాజ్యంలో ఉండగలుగుతారని చెప్పి ప్రభు చెప్తా ఉన్నారు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, చిన్నపిల్లలను ఆటంకపరచవద్దు, వారిని నా యొద్దకు రానివ్వండి అన్న ఈ సందేశంలో ప్రభు నీతో నాతో ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? చిన్న బిడ్డల మనసు కలిగి మీరు నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని అంగీకరిస్తాను, నా రాజ్యంలో మీకు స్థానం ఇస్తానంటున్నాడు. మరి అలాంటి మనసు మనకు ఉన్నదా? ఒకసారి మన మనసులో హృదయాలు మనల్ని మనం పరీక్ష చేసుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా మనకే అర్థమవుతుందండి, ఎవరో వచ్చి మనకి చెప్పవలసిన పని లేదు. కాబట్టి ఇది నాన్న ప్రభు నీతో నాతో ఏమని మాట్లాడుతున్నాడంటే, చిన్న బిడ్డల మనసు కలిగి నీవు ఉండు, నిన్ను నువ్వు తగ్గించుకొని ఉండు, మార్పు నుండి చిన్న బిడ్డల వల్లే మీరు ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాడు. ఈ హెచ్చరికను ఖాతరు చేయకుండా పిల్లరా, మరి మరి అలక్ష్యం చేయకుండా దీన్ని లక్ష్య పెట్టాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ప్రభు సన్నిధిలో నిత్యము నిలిచి ఉండడానికి, ఆ పరలోక రాజ్య ప్రాప్తి పొందుకోవడానికి సిద్ధపడాలని చెప్పి, అటువంటి మనస్సు కలిగి దేవుని చేత మెప్పింపబడాలని చెప్పి, గొప్పవారిగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్టి కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదో వచనం, మీ దేవుడైన యెహోవా తానే మీ కొరకు యుద్ధము చేయును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులకు నీవు లొంగిపోవలసిన పని లేదు. ప్రభు నీ పక్షంగా ఉంటాడు, నీ పక్షంగా కార్యం చేస్తాడు. ఆశీర్వదించబడండి, మేలు పొందుకోనండి. మరి ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి.
ప్రభువానికి వందనాలు. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. ఏ సంబంధమైన పరసంబంధమైన దీవెనలు అనుగ్రహించండి నాయన. వెలుపట పోరాటాలు నాయన, లోపట నాయన తండ్రి ఎన్నో విధమైన ఇబ్బందులు వాటన్నిటి నుంచి విడిపించి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి తండ్రి. చక్కటి వాక్కు ద్వారా నాయన మాతో మాట్లాడు. చిన్న బిడ్డల నా యొద్దకు రానివ్వండి, వారిని ఆటంకపరచవద్దు, పరలోక రాజ్యం ఇలాంటి వారిదే అంటున్నావు ప్రభా. నీకు స్తోత్రమయ్యా ప్రభా. నీ రాజ్య ప్రాప్తిని మేము పొందుకోవాలంటే చిన్న బిడ్డల మనసు కలిగి జీవించే కృప అనుగ్రహించండి. వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ప్రభా అలాంటి కుదుపా కుదుటుపాటైన మనసు అనుగ్రహించి నడిపించమని ప్రభా. నాయనా నీ కార్యాలు బిడ్డల పట్ల జరిగించి మహిమ పొందుకోమని సమస్త విషయాలు మీరే తోడుగా ఉండండి ప్రభా. నాయన వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం మా బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి నాయన చాలా అసహనంలో, చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించి స్వస్థపరిచి మహిమ పొందుకోమని ప్రభా. నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి నాయనా తండ్రి. నాయనా మరి నాయనా ప్రభా, ప్రత్యేకించి ప్రభా నాయన నాయనా తండ్రి చిన్న బిడ్డలను నాయన నాయన తండ్రి యవ్వన బిడ్డలను నాయన వృద్ధులను, పెద్దలను ప్రభా నాయన నీ పాదాల చెంతకు తీసుకొస్తున్నాను. వారిని నువ్వు ఆశీర్వదించి దీవించమని నాయన నీకు వందనాలు. ప్రపంచ దేశాల్లో నాయన తండ్రి యుద్ధాలు మాన్పండి ప్రభా. భయంకరమైన వ్యాధులు తండ్రి నాయన నాయన తండ్రి ఇబ్బందులు గుండా వెళుచున్న వారికి విడుదల దయచేయండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.